తత్కాలంబున నీ రధారపడనిక అడ్డంబుగా కలశరంద్ర మాపగాను తెలిసి హరియు కావ్యు నేత్రమటన్ కుశాగ్రంబున నడువన్ ఏకనేత్రుడైన తడు ఆ సమయల్లో నీటిధారును రానివ్వకుండా ఈగగా మారి కలశరంద్రమునకు అడ్డం వచ్చి ఆపేశాడు శుక్రాచార్యుడు ఆ సంగతి గ్రహించిన శ్రీహరి దర్భమనతో కమండలం కొమ్ములో బుడిచేసరికి ఒక కన్ను పోయి ఏకనేత్రుడయ్యాడు శుక్రాచార్యుడు అంత ఉతా అమరారాతి కరాక్షతో పవిత్రాంభ పవిత్రాంబ కణశ్రేణికిన్ అమరారాతి కరాక్షతో పవిత్రాంభ పవిత్రాంబ కణశ్రేణికిన్ కమలాదీశ్వరుడొడ్డే ఖండిత దివౌక స్వామి జిన్మస్తమున్ కమలాకర్షణ సుప్రశస్తము రమాకాంతాకచోపాస్తమున్ విమల శ్రీకుచ సాతచోచుక తటి విన్యస్తమున్ హస్తమున్ అటు పిమ్మట బలిచక్రవర్తి ధార పోసిన పవిత్రమైన జలబిందువులకు హరి తన చేతిని ముందుకు చాచాడు ఆ చెయ్యి అసురుల శిరస్సులను ఖండించగలిగినది కమలాదేవిని ఆకర్షించడంలో ప్రశస్తమైనది రమాదేవి యొక్క శిరోజముల చేత సేవింపబడేది విమలమైన లక్ష్మీదేవి యొక్క కుచాగ్రముల మీద మన్ననను పొందినది కమలనాభునిరిగి కాలంబు దేశంబునిరిగి సుక్రుమాటలిరిగి నాశమెరిగి పాత్రమను దానము బలి మహిన్వదాన్యుడు వరుడు కలడే వచ్చినవాడు తెలుసుకొని కాలాన్ని దేశాన్ని తెలుసుకుని శుక్రుని మాటలు ఆలకించి తనకు ముప్పు వాటిల్లుతుందని గ్రహించి కూడా ఆత్రతను గుర్తిరిగి యోగ్యుడైన వారికి దానం ఇచ్చాడు బలిచక్రవర్తి అలాంటి మహాదాత ఈ లోకంలో మరొకరు ఎవరు ఉన్నారు క్షితి తడును క్ష పరిగ్రహించున తడును దురితచ్యుతులై శతరములు శతలోకమునాదురు అట్లు కావునా ఏ దానంబును భూదానంబునకు సదృశంబుగా నేరదు కావునా వసుంధరా దానం విచ్చితి ఉభయ లోకంబుల కీర్తి సుకృతంబుల పలికి అమ్మాయి ఇది వేడితని నీ పెంపొందవగన్ కోరిన అర్ధం ఇచ్చుట ముజ్జగంబులిచ్చుట మాకు అంతటా వామనుడు బలితో ఇలా అన్నాడు భూమిని దానమిచ్చేవాడు కోరికతో పరిగ్రహించువాడు వీరిద్దరూ సమస్త పాపములు పోగొట్టుకుని నూరు సంవత్సరాలు ఇంద్రలోకంలో స్వేచ్ఛావిహారం సలుపుతారు ఆ కారణంగా ఏ దానము కూడా భూదానానికి సాటిరాదు కనుక భూదానం చేసిన నీవు ఉభయలోకాలలోనూ కీర్తి సుకృతాలు పొందు అని అంటూ ఆ మాయావటుడు ఇది ఏమి కోరిక అని చింతించకుండా నాకు దానమియ్యి సత్యం మధ్యం నేను కోరాను నాకు మూడు అడుగులు ఇస్తే ముల్లోకాలు ఇచ్చినట్లే పలికిన వటుని పలుకులకు హర్షని ప్రచేతస్కుండీ వైరోచనుండు పుట్టి నేర్చుకునేనో పుట్టక నేర్చెనో చిట్టిబుద్ధులి అని ధరణి దానమిచ్చినప్పుడు అని పలికిన వటిని మాటలకు బలిచక్రవర్తి చాలా సంతోషించాడు సంతోషిస్తూ ఇలా అనుకున్నాడు పుట్టి నేర్చుకున్నాడో పుట్టక ముందే నేర్చుకున్నాడో ఈ పొట్టి ఒడుగు పొట్టలో ఉన్నవన్నీ మాయలే అని నవ్వుకుంటూ భూమిని సంతోషంగా దానం చేశాడు